రామాయణం ఒక మనిషి ఎలా నడుచుకోవాలో వివరిస్తుంది ఈ రామాయణం. ఎంతటి గొప్పవాడైనప్పటికీ చెడు తలంపులుంటే ఎలా పతనమవుతాడో ఇది సూచిస్తుంది. ఇక మహాభారతం ఒక సంఘంలో మనిషి ఎలా నడుచుకోకూడదో వివరించేది మహాభారతం. భవిష్యత్తులో కలి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో కూడా ఈ మహాభారతమే వివరిస్తుంది. చివరిగా శ్రీమద్ భాగవతం నువ్వెలా నడుచుకున్నప్పటికీ నీ తప్పుని సరిదిద్ది నిన్ను సన్మార్గంలో ప్రయాణించేలాగా చేసి భగవంతుని చేరుకుని ముక్తిని ప్రసాదించే ఒక ఔషధం. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. ప్రాతః జూద ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతాం నక్తం చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతః. ప్రాతః జూద ప్రసంగేన అనగా ఉదయం అంటే బాల్య వయసులో జూదమాడి కష్టాలు పడిన కురు పాండవుని చరిత్రను వివరించే మహాభారతం గురించి వినాలి. మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతం అనగా మధ్యాహ్నం అంటే నడి వయసులో ఎంతో పండితుడు బలవంతుడు అయిన రావణాసురుడు స్త్రీ మోహంలో పడి ఏ విధంగా పతనమయ్యాడో వివరించే రామాయణం గురించి చదవాలి. ఇక చివరిగా సాయంత్రే చోర ప్రసంగే అనగా వెన్న దొంగ మనసు దొంగ అయిన శ్రీకృష్ణుడి లీలలను వివరించే శ్రీమద్ భాగవతాన్ని వినాలి. శ్రీమద్ భాగవతాన్ని వ్యాస మహర్షి కుమారుడైన శ్రీ శుకముని పరీక్షిత్ మహారాజుకి సకల జనులకి మొదటిసారిగా వివరించడం జరిగింది. దాన్నే తెలుగులోకి శ్రీ పోతనామాత్యుల వారు అనువదించారు. ఈరోజు మనం అంత గొప్ప భాగవతాన్ని మొదటిసారిగా శుకముని పరీక్షిత్ మహారాజుకి వివరించిన ప్రదేశానికి చేరుకోబోతున్నాం. దక్షిణ భారత యూట్యూబ్ చరిత్రలో ఇదే మొట్టమొదటి వీడియో. ఆ ప్రదేశమే Shukratal. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ముజఫర్నగర్ పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలోనూ, దేశ రాజధాని ఢిల్లీ నుంచి సుమారు 160 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మన ప్రయాణాన్ని మొదలు పెడదామా? సో మేము ముందుగా ఢిల్లీ చేరుకున్నాము. ఇది ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ 3. ఇక్కడ నుంచి మనం న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ చేరుకోవాల్సి వస్తుంది. ముజఫర్నగర్ అనేది ఢిల్లీ నుంచి హరిద్వార్ వెళ్ళే మార్గంలో ఉంటుంది. మనకి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ మనకి అందుబాటులో ఉంటాయి. నేను ఉదయం 6:45కి జనశతాబ్ది ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్ ఎక్కడం జరిగింది. ట్రైన్ నెంబర్ కూడా ఇచ్చాను చూడండి. ఇక్కడ నుంచి ముజఫర్నగర్ మనం కేవలం 2.5 గంటలో చేరుకోవచ్చు. ఇదే ముజఫర్నగర్ రైల్వే స్టేషన్. మీరు ఒకవేళ ఉత్తర భారతదేశంలో కనుక ప్రయాణిస్తున్నట్టయితే ఖచ్చితంగా రైల్ని ప్రిఫర్ చేయండి. అందులో కూడా ఏసీ ట్రైన్లనే ఎంచుకోండి. ఎందుకంటే సాధారణ బోగిలో శుభ్రత తక్కువ ఉంటుంది, విపరీతమైన జనాభా ఉంటుంది. ఇది ముజఫర్నగర్ యొక్క సిటీ గవర్నమెంట్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి నేరుగా శుక్రతలకి బస్సులు లేవు.
మేము బస్ డిపోలో అడిగితే ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ప్రైవేట్ బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడి నుంచి ఉంటాయని చెప్పారు. ఇదే మేము ఎక్కిన ప్రైవేట్ బస్సు. బస్సు కూడా బాగా రష్గా ఉంది, మినీ బస్సు. మేము ముజఫర్నగర్ నుంచి టువర్డ్స్ Shukratal వైపు అయితే ప్రయాణాన్ని సాగించాము. ప్రయాణ సమయం సుమారు 50 నిమిషాలు, 30 కిలోమీటర్లు. అండ్ టికెట్ ధర వచ్చేసి 35 రూపాయలు. మనం Shukratal ధామ్కి చేరుకున్నాము. ఇది ఒక చిన్న గ్రామము. ఈ మధ్య కాలంలోనే మెల్లమెల్లగా అభివృద్ధి అయితే చేస్తున్నారు. ముందుగా మనం ఇక్కడ గంగా ఘాట్ని సందర్శించి ఈ ప్రాంతం యొక్క విశిష్టత గురించి చర్చించుకుందాం. ఇక్కడ గంగా నది ఒక చిన్న పాయ ఈ గ్రామం మీదుగా వెళ్తుంది. ఇక్కడ మనం బోటింగ్ చేయడానికి మనిషికి 50 రూపాయల వరకు వసూలు చేస్తారు. ముందుగా ఈ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజు అభిమన్యుడి కుమారుడు, అర్జునుడి యొక్క మనవడు, పాండవులలో ధర్మరాజు అనంతరం ఈ భారతదేశాన్ని ఏలిన చక్రవర్తి. ఈయన కాలం నుంచే కలి ప్రభావం కూడా మొదలైంది. ఆ కలి ప్రభావంతోనే ఒకనాడు ఈయన వేటకెళ్ళినప్పుడు మార్గమధ్యలో దాహమేసి ఒక ముని ఆశ్రమానికి చేరుకుని అక్కడ తపస్సు చేస్తున్న మునిని మంచినీళ్ళు అడిగారు. దానికి ముని స్పందించకపోవడంతో రాజు అనే గర్వంతో మదమెక్కి ఒక మరణించిన సర్పాన్ని ముని యొక్క మెడలో వేసెను. అది గమనించిన ముని కుమారుడు శృంగి ఏ సర్పాన్నైతే తన తండ్రి మెడలో వేశారో అదే సర్పజాతితో 7 రోజుల్లో మరణిస్తావని శాపమిచ్చెను. ఆ విషయం తెలుసుకున్న పరీక్షిత్ మహారాజు ఎన్నో ప్రయత్నాలు చేసెను. ఒక దుర్భేద్యమైన ఒంటి స్తంభ భవంతిని నిర్మించి అందులోనే గాలి కూడా లోపలికి చొరపడకుండా ఉండెను. అనంతరం ఆ ప్రాంతానికి నారద మహాముని చేరుకుని పరీక్షిత్కి మరణం తప్పదని వివరించి తనకి తదుపరి కర్తవ్యం గురించి హితబోధ చేసెను. దానితో శాంతించిన పరీక్షిత్ మహారాజు తన కుమారుడైన జనమేజయికి రాజ్యపాలన అప్పచెప్పి తను ఈ 7 రోజులు ఉపవాసం ఉండి ప్రాయోపవిష్టుడై పుణ్యకథలని వినాలని కోరుకోగా శుకమహాముని వేయించేసి గంగా తీరంలోని వటవృక్షం కింద అనేక పుణ్యకథల సారాంశాన్ని వివరించారు. అదే భాగవతం. ముందుగా మనం ఈ ప్రాంతంలో కొలువై ఉన్న 72 అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని సందర్శించుకున్నాం. దీన్ని 1987వ సంవత్సరంలో నిర్మించారు. ఇక్కడ సూర్యభగవానుడి విగ్రహాలతో పాటు సీతారామచంద్రుల విగ్రహాలు కూడా కలవు. అనంతరం దీని ముందుగానే మనకు వచ్చేది శ్రీ గణేష్ ధామ్. 35 అడుగుల ఈ సంకటమోచక గణపతి ఈ ప్రాంతానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ విగ్రహాల దర్శనమనంతరం 5000 ఏళ్ల నాటి వటవృక్షం ఉన్న ప్రాంతాన్ని మనం సందర్శించుకోబోతున్నాం. ఈ ప్రదేశం ఇక్కడి నుంచి సుమారు 400 మీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ మనకి అనేక ధర్మశాలలు కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయి. ఈ ప్రాంతం తక్కువ ప్రాచుర్యం పొందటం వల్ల, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి పెద్దగా తెలియకపోవడం వల్ల జనసాంద్రత అయితే మనకి కనిపించడం లేదు. మనము ఆ వటవృక్షం ఉన్న ప్రాంతానికి చేరుకోబోతున్నాము. మార్గ మధ్యలో వచ్చే చిన్న షాపింగ్స్ ఇవన్నీ.
ఇదే ప్రవేశ ద్వారము. భాగవతం, దీన్నే Bhagavat purana అని కూడా అంటారు. మన ధర్మంలోనూ, సాంప్రదాయంలో, సాహిత్యంలో, ఆలోచన విధానంలో ముఖ్యమైన ప్రభావం కలిగిన ఒక అద్భుతమైన పురాణం. ఇది భగవంతుని కథగాను, భగవంతుని శరణాగతులైన భక్తుల కథగాను, భక్తి యోగాన్ని చాటి చెప్పే ఒక ప్రాచీన గాథ. ప్రధానంగా మహావిష్ణువు యొక్క అవతారాల గురించి, శ్రీకృష్ణుడి యొక్క బాల్యంలో చేసిన చేష్టల గురించి ముఖ్యంగా చెప్పబడ్డాయి. భాగవతంలోని భాగాలని స్కందాలుగా విడదీయడం జరిగింది. ఇవి మొత్తం 12 కాగా వీటినే ద్వాదశ స్కందాలు అంటారు. ఈ స్కందాలలో 18,000 శ్లోకాలు మరియు 335 అధ్యాయాలుగా ఉంటాయి. సుమారు 5,000 సంవత్సరాల క్రితం శుకముని 60 ఏళ్ల వయసున్న పరీక్షిత్ మహారాజుకి 7 రోజుల పాటు భగవత్ పురాణాన్ని అనేక ఋషులు మరియు ప్రజల సమక్షంలో చెప్పడం ప్రారంభించాడు. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు యొక్క 21 అవతారాల గురించి అద్భుతంగా వర్ణించడం జరిగింది. ఆ పురాణ ఇతిహాసం జరిగిన ప్రాంతంలోనే ప్రస్తుతం మనం నించునున్నాం. మీకు ఎదురుగుండా కనిపిస్తున్న ఈ వటవృక్షమే సుమారు 5,000 ఏళ్ల నాటిది. మీరు చూస్తున్న ఈ శిల్పాలే శుకముని మరియు పరీక్షిత్ మహారాజువి. భాగవతంలోని 8వ స్కందం 2వ అధ్యాయంలోని ఒక శ్లోకాన్ని మీకు వివరిస్తాను. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి నెవ్వ ఎవ్వండేకాకృతి వెలుగున్ అతడినే సేవింతున్ అని గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు భగవంతుడిని ప్రార్థించే అద్భుతమైన సన్నివేశాన్ని పోతనామాత్యుల వారు మన తెలుగులో వర్ణించడం జరిగింది. మనం వీడియో మొదట్లో చెప్పుకున్నాం కదా, పిన్న వయసులో మహాభారతం గురించి వినాలి, నడి వయస్సులో రామాయణం గురించి చదవాలి, చివరిగా వృద్ధాశ్రమంలో ఉన్నప్పుడు మనం శ్రీకృష్ణుని లీలల్ని వివరించే శ్రీమద్ భాగవతం గురించి వినాలి. ఈ Shukratal గురించి దక్షిణ భారతదేశంలోని ఏ భాషలోనూ దీని గురించిన వీడియో లేదు. ఇదే మనం మొట్టమొదటిగా తీస్తున్న తెలుగు వీడియో. ఇప్పుడు మనం చూస్తుంది శుకముని మరియు పరీక్షిత్ మహారాజుల దేవాలయాలు. 7 రోజుల భగవత్ పురాణం అనంతరం పరీక్షిత్ మహారాజు శాపం కారణంగా మరణించడం జరిగింది. అందుకే ఈ ప్రాంతంలో ఒక నానుడు ఉంది, ఎవరైనా శుక్రతల్లో పాము కాటుకు గురైతే వారు ఖచ్చితంగా మరణిస్తారని. ఇదండి Shukratal యొక్క విశేషాలు. ఈ ప్రాంతం ముజఫర్నగర్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలోను, ఢిల్లీ నుంచి 150 కిలోమీటర్ల దూరంలోను, హరిద్వార్ నుంచి 121 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. రావడానికి ఉత్తమమైన సమయం నవంబర్ మరియు డిసెంబర్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి. కృష్ణం వందే జగద్గురుం.